దగ్గరికి పోమని చెప్పకూడదు. తెలిసిన వాడి దగ్గరికి పో. పొరపాటు తెలియని వాడు దగ్గర ఇరుక్కునేవనుకో గడ్డకు రాలేవు. పక్కింటి వాళ్ళు వాళ్ళు రావడం రాస్తారు కట్టి వాళ్ళ బాధ గడ్డకు రాలేవు నువ్వు. వాడు మంచోళ్ళు, అమాయకుడు అయితే అట్లా.
తెలిసిన వారి దగ్గర ఉన్నప్పుడు తెలియని ఉండాల్సిన ఎవరైనా కూడా
ఆ.
నిద్ర తెలుసుకునే నిద్రలు లేరని ఎందుకు తెలుసుకునే తెలుసా?
అది చెప్పకూడదు. ఆ మాట కూడా తెలియదు.
అంటే.
రాసుకో యజ్ఞము. మరి దానం కూడా పుణ్యకర్మ కదా. సేవ గొప్ప, తపస్సు కూడా గొప్ప కదా, పుణ్యకర్మ కదా. మరి ఏమంటున్నారు ఇక్కడ? వాటికి చిక్కడు అంటున్నాడు. అవి భక్తులు ఎందుకు చిక్కడు? అవి భక్తి కాదనే కదా. ముందు భక్తి అంటే ఏంటి అంటారు. స్వస్వరూప సంధానం భక్తి ఉచ్యతే.
తను ఆరోగ్యంగా ఉంటే ఎందుకు ఆరోగ్యంగా ఉన్నారని అడుగుతామా? ఆరోగ్యం మన యొక్క స్వరూపం, ఆనందం మన యొక్క స్వరూపం. దుఃఖంగా ఉంటే ఎందుకంటే దుఃఖంగా ఉన్నారని అడుగుతాం, ప్రశ్నిస్తాం. కారణం ఏంటంటే నీది కాని నువ్వు ప్రవేశించినప్పుడు మనం ప్రశ్నిస్తాం దేనికైనా సరే. ఇప్పుడు మనకి ఏమిటైంది, ఈ సంసారం ఏంటంటే సహజంగా ఉంది కాబట్టి ఇది నాదేమో అని భ్రాంతి కలిగి ఉన్నది అందరికీ ఉంది. ఎందుకంటే ఏమిటి దానికే ఉందండి ఈ సంసారం ఇదంతా సహజం కదా, దాని గురించి మనకి ఏమిటి అనుకుంటున్నాం. కానీ శాస్త్రం దాన్ని ఒప్పుకోలే. ఈ సంసారం సహజం కాదయ్యా, ఇది రోగమయ్యా, నీ సహజ స్వరూపం సచ్చిత్ ఆనంద స్వరూపం అని చెప్పారు. ఈ ఆనంద స్వరూపాన్ని శాస్త్రం మాత్రమే ఉటంకిస్తుంది, మహాత్ములు చెప్తూనే ఉన్నారు. కానీ మనకు అది అనుభవంలో లేదు. సంసారం మాత్రం అందరికీ అనుభవంలో ఉంది. ఈ సంసారం గురించి నువ్వు ఎంత చెప్పుకునే ఉంటూనే ఉంటారు. ఎందుకంటే ఇది అనంతమైనటువంటిది, ఎక్కడైనా తరగనిది. ఇదేమైనా పోతుందా అంటే పోదు. ఇప్పుడు జ్ఞానకాలంలో తప్ప ఇది పోదు. ఇది మనకి ఇప్పుడు ఈ సంసారంలో ఇరుక్కునే ఉన్నాం మనం. కానీ ఈ సంసారం బయటపడే మార్గం కావాలి అందరికీ. ఆ మార్గం కోసం మనం అన్వేషణ చేయాలి అని చెప్పారు. ఎందుకంటే పురుషుడు ప్రయత్నిస్తే తప్ప ఏది సాధించలేడు. ఇప్పుడు సపోజ్ మామూలుగా తీసుకున్నా సరే ఏదైనా మనకు కావాలనుకోండి, పురుషుడు ఏం చేయాలి? ఉద్యోగాన్ని సంపాదించాలి, డబ్బు సంపాదించాలి, సంపాదించాలి. స్త్రీలు అవేం సంపాదించక్కర్లే. వాళ్ళు చక్కగా ఉంటే తల్లిదండ్రులే వాళ్ళకి మంచి మొగుడిని చూసి కట్టేసి వాడికి ఏమైనా అన్ని రకాలైన సంపదలు ఇచ్చి పంపిస్తుంటారు. ఎందుకంటే అంటే మామూలు సామాన్యమైన విషయం ఇది. ఇప్పుడు వాళ్ళు కూడా సంపాదనలో ఉన్నారనుకోండి. కానీ మనకి ఇప్పుడు ఏమైంది, ఈ ప్రపంచంలో మనం ఏమని ఉన్నటువంటి ఈ సంసారం అనే రోగంలో మనం ఇరుక్కొని ఉన్నామయ్యా, దీని నుండి బయటపడండి అని చెప్పి గురువులు నిరంతరము చెప్తూనే ఉన్నారు. కాబట్టి దీని నుండి బయటపడే మార్గం ఏమిటి అన్నది ఆలోచిస్తున్నప్పుడు ఉపనిషత్తులను చక్కగా చెప్పుకొచ్చారు. ఏదైతే నీకు ఏ దేని ప్రేరణతో ఏ దేని శక్తితో నువ్వు ఈ ప్రపంచం అంతా నడుస్తుందో, అందుకే మనం ఏం చెప్తాము సాధారణంగా
మరి ఇక్కడ ఉండే వాళ్ళు ఎంతమంది ఉన్నాం మనం?
కానీ అది అందరికీ ప్రాప్తం ఉండదు. ఒక బెంగళూరులో కోటీశ్వరుడు ఆయన కోమాలోకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళు ఒక ఐదు లక్షల రూపాయలు ఇంజక్షన్ తెప్పించారు. మా నాయన బాగా సంపాదించి మమ్మల్ని అందరినీ కూడా గొప్పవాళ్ళు చేశాడు, ఆయనకి ఈ పెద్ద ఐదు లక్షల రూపాయలు ఇంజక్షన్ వేసి ఆయన కొంచెం ప్రాణం తెప్పించి ఏ రామ రామ్ అని కానీ లేక హరే రామ అని కానీ కృష్ణ అని కానీ అనిపిద్దామనే ఉద్దేశంతో ఐదు లక్షల రూపాయలు ఇంజక్షన్ ఇచ్చారు. వేసిన తర్వాత ఆయన కళ్ళు తెరిచాడు. ఆయన గొప్ప రైతు, దండిగా భూములు ఉన్నాయి, మంచి ఎస్టేటు, ఆ పొలాల దగ్గర ఆవులు అన్నీ ఉన్నాయి. ఆయన అక్కడ ఒక పెద్ద మాల్లో పెట్టుంటే ప్రాణం వచ్చిన తర్వాత ఏమన్నాడంటే, ఒరే నా కొడకల్లారా, దూడ కొరకని తినిపోయారా అన్నాడు. దూడ కొరకని తినిపోయారా అన్నాడు. ఐదు లక్షల రూపాయలు ఇంజక్షన్ ఇచ్చి కొరకని తినిపోయి అన్నాడు, కళ్ళు మూసుకున్నాడు, అయిపోయింది. అందువల్ల ఏంటి అంటే సావాస దోషం కూడా పోతున్నారు. సావాసాన్ని బట్టి బుద్ధులు వస్తాయి. ఎందుకంటే మహనీయులంతా కూడా అక్రూరుడు కూడా అడిగినాడు శ్రీకృష్ణ పరమాత్మ, ఏం స్వామి ఏందేందో కోరుకోమంటావు?
అది ఒక్క నిమిషం ఆన్ చేసిండు, అట్టే పట్టుకో.
నమః.
అంతది తీస్తా అంతా మొత్తం బయట లోపల తీసుకుంటారా పో.
ఓం గోవిందాయ నమః. ఓం యోగినాం పతే నమః.
బయట వెనక్కి పోతా. ఆన్ చేసినా.
ఓం వస్త్రవటాచలాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం ధేనుకాసుర భంజనాయ నమః. ఓం శృండుకృత కృతవర్తాయ నమః. ఓం యమలార్జున భంజనాయ నమః. శ్యామలాతే నమః. యోగినే నమః. ఓం తులసీదామభూషణాయ నమః. ఆయ నమః. ఓం సంసార వైరిణే నమః. ఓం కంససారే నమః. ఓం మురారే నమః.
ఎవరికైతే మరణం ఉన్నదో వాళ్ళు ఇక్కడ డెవలప్మెంట్ చేసేది లేదు. కూర్చోండి కూర్చోండి. ఏం చెప్తున్నాం మనం? ఎవరికైతే మరణం ఉన్నదో ఈ ప్రపంచంలో అతను ఏమి చేయలేదు, వీటికి కాలం గడుపుతున్నాడు. ఎందువల్ల? ఒకసారి ఉలిక్కిపడి ఆ దోషిలో నీళ్ళు తాకుండా కింద పోసాడు. ఏంది చట్టంలో ఏందో ఓం ఓనైనా మూలుగుతుంది, ఏంది ఇది? ఇంత దూరం నేను ఇన్ని కిలోమీటర్లు ఇన్ని ఆవడ దూరం గుర్రం మీద వచ్చాను, వీడికి నరుడెట్టు వచ్చాడని చెప్పని మన పనిని మనం వాస్తవం చేయొచ్చు. నాకు ఈ కంట్లో ఆపరేషన్ చేసేప్పుడు ఆయిల్ ఉన్నదన్నారు. అది ఆపరేషన్కి ఈరోజు డేట్ ఇచ్చాడు ఆయన. ఈరోజు రాను సార్ అన్నా. ఏమన్నాడు? నేను పౌర్ణికి దేవుడి దగ్గరికి పోవాలన్నా. ఏమంత ప్రత్యేకత? ఏడు పెట్టుకో దేవుడికి తిరుపతిలో దండం పెట్టుకుందా కంటి ఆపరేషన్. లేదు సార్, నేను ఏదో కొంచెం దేవుడి గురించి ఉపన్యాసం.